Hey guys, let's welcome back to my YouTube channel Clicks of Kumari. ఈరోజు వ్లాగ్ ఏంటంటే జగ్గయ్యపేట వెళ్తున్నాం అనమాట. జగ్గయ్యపేట ఎందుకు వెళ్తున్నాం, ఏమేమి తీసుకుంటామని చూసేయండి. Continue vlog.
And next ఇంకా మీషో ఆర్డర్ ఒకటి పెట్టాను అనమాట, ట్రైపాడ్. అది ఆర్డర్ వచ్చేసింది అనమాట, చిన్నది వన్ ఫిఫ్టీ రూపీస్.
ఇంక ఇక్కడైతే జగ్గయ్యపేటకి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా ఎంటర్ అయ్యాము, వెళ్తున్నాం అనమాట. ఇంక ఇది మార్కెట్ అనమాట. ఏమేమి తీసుకుంటున్నాము ఏంటి అని చూసేయండి. పప్పు కుక్కర్ తీసుకుంటున్నాం అనమాట. అండ్ కడాయి ఎలా ఉంటుంది ఏంటి అని క్వాలిటీ చూస్తాము. ప్రైస్ ఎంత అయిందో కూడా లాస్ట్లో చెప్పేస్తాను మీకు, లాస్ట్ వరకు చూడండి. ఇంకెక్కడైతే షాప్లోకి ఎంటర్ అయ్యామన్నమాట. ఏ టు జెడ్ ప్రొడక్ట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మంచి క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా ఎక్కువే ఉన్నాయి. బట్ చూ సూపర్ ఉన్నాయండి, మంచిగా ఉన్నాయి. షాప్ నేమ్ అయితే తెలియదు, మర్చిపోయాను ఫ్రెండ్స్ షాప్ నేము. క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటే సూపర్ ఉన్నాయి. ఇక్కడ రివర్స్ వచ్చిందనమాట ఇవి, ఎందుకంటే వీడియో ఒక వైపు తీపోయి ఇంకో వైపు తీసాను, అది ఇంకా ఎడిట్ చేయటం మర్చిపోయాను. ఇక్కడైతే స్టీల్ స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్ చూస్తున్నాం అనమాట. ఇంకా ఎందుకంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి అందరూ ఇవే తీసేసుకుంటున్నారు కాబట్టి చూస్తున్నాం అనమాట. ఇంకా అన్నీ చూస్తున్నాను అనమాట, ప్రొడక్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటి అని. ఇక్కడ గరిటెలు చూస్తున్నాము, కానీ నచ్చలేదన్నమాట నాకు. నెక్స్ట్ అయితే ఇంకొక రెండు కడాయి తీసేసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకెక్కడైతే నెక్స్ట్ ఇంకో షాప్కి వచ్చేసేసి కావాల్సినవన్నీ తీసేసుకొని ఇంక ఇంటి ఇంకా మార్కెట్కి వస్తున్నాం అన్నమాట. మార్కెట్కి వచ్చేసి కూరగాయలు అవి తీసేసుకున్నాను. కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ తీసేసుకున్న తర్వాత ఇంక ఇంటికి బయలుదేరామన్నమాట. ఇంటికి వెళ్ళేసాక ఇంకా మీకు చూపిస్తున్నాను అనమాట. స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్ అయితే ప్రైస్ అయితే మాత్రం ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడ్డది. కడాయి కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ పడ్డదండి. కానీ క్వాలిటీ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. ఇంకా చాలా బరువు ఉన్నాయి. అందులో కడాయి అయితే టూ కేజెస్ ఉందనుకుంటున్నాను నేనైతే. ఇంకా తీసేసుకున్నాను కాబట్టి చాలా ప్రోడక్ట్స్ తీసుకున్నాను, కానీ వీడియోలో తీయటం మర్చిపోయాను అనమాట. ఇంకా మేము వచ్చేలోపు ట్వెల్వ్కి వెళ్ళామన్నమాట. వన్ నాట్ టూ అయిందనమాట వచ్చేలోపు. ఇంకొచ్చేసి బట్టల బట్టలు అయితే మడత పెట్టేసుకుంటున్నాను అనమాట. మన ఛానల్లోకి అయితే కొత్తగా వచ్చుంటే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ బెల్ ఐకాన్ కొడితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్గా వస్తాయి ఫ్రెండ్స్. Please subscribe. And ఇంకా ఇక్కడైతే బట్టలు మడతేసుకుంటాం స్టార్ట్ చేసేసాను అనమాట. ఒక్కొక్కటిగా మడతేసేసుకుంటున్నాను. ఏమన్నా నాయిస్ వస్తే పక్క ఉండి ఇగ్నోర్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్, ఎందుకంటే వాయిస్ ఓవర్ వేయడానికి చాలా కష్టంగా ఉందన్నమాట. ఇంకా పక్కన అంతా నాయిస్ నాయిస్గా నాయిస్ నాయిస్గా ఉంటుందన్నమాట. ఇంట్లో ఇద్దామంటే బాబు పనుకున్నప్పుడు ఇద్దామన్నా పనుకున్నాడు అన్నప్పుడల్లా ఇద్దామనుకుంటే ఏదో ఒకటి పక్కన ఏదో ఒక పనులు చేసుకుంటూనే ఉన్నారు. బట్ నాయిస్ వినిపిస్తూనే ఉందన్నమాట. ఇంక ఇక్కడైతే బట్టలు అయితే మడత పెట్టేసుకుంటున్నాను అనమాట. మడత పెట్టేసుకొని ఇంకా వెళ్ళేసేసి ఇంకా నెక్స్ట్ అయితే కిచెన్ నుంచి స్టార్ట్ చేసేసాను అనమాట ఊడ్చుకోవడం. ఇంకా ఊడ్చేసేసుకుంటున్నాను అనమాట. ఇంక ఊడ్చి అమ్మ అయితే కట్లకి వెళ్ళింది అనమాట. కట్లకి వెళ్ళేసింది అనేసి ఇంకా నేను బట్టలు అయితే బట్టలు మడతేసేసి ఇంకా ఇల్లు ఊడ్చేసుకుంటున్నాను అనమాట. ఇంకైతే వంటగది అయిపోయేసరికి ఇంకా మధ్య గది అయితే ఊడ్చేసుకుంటున్నాను. కొంచెం వీడియో డిస్టర్బెన్స్గా ఉండుంటే సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే అంత క్లియర్గా వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే ఎందుకంటే ఇంకా డిస్ట్ ఇంకా పక్కన మట్టి తెలిసినవే కదా, నాయిసెస్ ఉంటాయన్నమాట. కొంచెం డిస్టర్బెన్స్ ఉంటే సారీ ఫ్రెండ్స్. ఇంకైతే మధ్య గది ఊడట ఊడి ఊడ్చేస్తున్నాను అనమాట. ఇంకా అటు ఇటు తిరుక్కుంటూ చేసేసుకుంటున్నాను అనమాట పని. ఇంకా బాబుని కూడా చూసుకోవాలి కాబట్టి బాబు ఏడుస్తున్నాడు అన్నమాట. ఇంకా బాబు అయితే ఏడ్ చేస్తున్నాడని ఇంకా ఇప్పుడు మీకు నాయిస్ వినపడు వినిపించుంటే సారీ ఫ్రెండ్స్, ఎందుకంటే మొత్తం ఏదో ఒక సౌండ్ వస్తూనే ఉందన్నమాట. ఎన్నిసార్లు తీసేసిన వీడియో ఇప్పటికీ త్రీ ఫోర్ టైమ్స్ ఎడిట్ చేసి పెడుతున్నాను అనమాట. బట్ వీడియో ఇది ఫోర్ are fifth time అనుకుంటా ఫ్రెండ్స్. నేనైతే అసలు ఎన్ని టైమ్స్ ఎడిట్ చేసేస్తున్నాను అనమాట ఈ వీడియో. ఇంకా నా దగ్గర నా దగ్గర పాత ఫోన్ ఉందన్నమాట. బట్ అదైతే స్టోరేజ్ అసలు మంచి లేదు, అసలు కెమెరా క్వాలిటీ మంచి లేదని చెప్పేసి ఇంకా అమ్మ అయితే వర్క్కి వెళ్తుంది కాబట్టి ఇంకా అమ్మ ఫోన్లో తీసేసుకున్న క్లిప్స్ అనమాట ఇవి. తీసేసుకున్న తర్వాత ఇంక ఎడిట్ చేసేసుకోవడానికి టైం ఉండదు అనమాట. ఇంకా అమ్మ అయితే ఫైవ్కి వెళ్ళిపోతుంది, ఇంక ఎడిట్ చేసుకోలేదన్నమాట. ఇదైతే స్టా సాటర్డే టు సండే వ్లాగ్ అనమాట. సాటర్డే తీసిన వ్లాగ్ అనమాట ఇది. ఏమేమి చేసుకుంటున్నాను, ఎక్కడికి వెళ్ళాను కాబట్టి తీసేసి చూపించేస్తున్నాను అనమాట. ఇంకా ఊడ్చేసుకున్నాను, లేకపోతే నా దగ్గరే ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అమ్మ వర్క్ వెళ్ళిపోతుంది కాబట్టి ఎడిట్ చేసుకోవడానికి వీడియో పెట్టడానికి కూడా టైం ఉండట్లేదు. అందులో వీడియో అప్లోడ్ అవ్వడానికి వన్ టైం వన్ అవర్ పట్టేస్తుంది అనమాట టైం, వీడియో టైము. కొంచెం డిస్టర్బెన్స్గా ఉండి ఉంటుంది ఫ్రెండ్స్, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంతవరకు చూసిన ఇంతవరకు ఇంతసేపు చూస్తున్నారు కాబట్టి నా వీడియో మీకు నచ్చినట్టే కాబట్టి ఒక లైక్ లైక్ చేసి లైక్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. కొంచెం తడబడుతున్నట్లు ఉంటే కొంచెం అది అది కూడా అడ్జస్ట్ చేసేసుకోండి. నెక్స్ట్ అయితే ఊడ్చేసుకున్న తర్వాత ఇంక వరండా ఊడ్చేసుకుంటున్నాను అనమాట. ఇంకైతే ఇది ఊడ్చేసుకున్న తర్వాత ఇంక వరండా ఊడ్చేసుకుంటున్నాను కాబట్టి స్టార్ట్ చేసేసాను. ఇంక వెళ్ళేసి మంచం ఎత్తేసేసి ఇంకా ఊడ్చుకోవడం స్టార్ట్ చేసేసాను అనమాట.
ఇంకో చేసేసుకుంటున్నాను హాలు. ఇంకా అంత ఫాస్ట్ మోషన్లో పెట్టాను ఫ్రెండ్స్. మీకు ఎంత చిన్నగా ఊడ్చేసినా ఇంకా ఫాస్ట్ మోషన్లో పెట్టేసాను కాబట్టి ఇంకా అలా అనిపిస్తుంది అనమాట. ఎందుకు అలా తొందరగా ఊడుస్తున్నా అను అనుకోవచ్చు మీరు, కానీ నేను ఫాస్ట్ మోషన్లో పెట్టాను అనమాట వీడియో. నెక్స్ట్ అయితే ఇంకా ఇంటి ముందర అయితే ఊడ్చేసుకుంటున్నాను. అమ్మ అయితే కట్లకి వెళ్ళింది అనమాట, బాబుకి నీళ్ళు కాబెట్టాలి కాబట్టి కట్లకి వెళ్ళింది. ఇంక ఇక్కడ ఊడ్చేసేసుకున్న తర్వాత ఇంకా రోడ్డు ఊడ్చేసుకుంటున్నాను అనమాట. రోడ్డు రోడ్డు ఊడ్చేసుకుంటే ఇంకా పంపులు వస్తున్నాయా రావట్లేదు, పంపులు వస్తున్నాయా రావట్లేదు అని చూసేసుకుంటున్నాను. నెక్స్ట్ అందులో ఇంకా ఇంకా పంపులు వస్తున్నాయా రావట్లేదా, పంపులు వస్తున్నాయి ఇంకా పంపులు వస్తున్నాయి అంటే ఇంకా అక్కడ చీపురు ఇంకా ఇంట్లో పెట్టేసేసి వచ్చేసి ఇంకా పైప్ అయితే పట్టేసుకుంటున్నాను అనమాట. ఇంక వెళ్ళి పైప్ అయితే తీసుకొచ్చుకున్నాను. కొంచెం మట్టి మట్టిగా ఉంటే ఇంకా పైప్ మొత్తం కడిగేసేసుకొని ఇంకా రమ్లోకి వేసేస్తే వేసేసి పట్టేసుకునే లోపు ఇంకా అమ్మ వచ్చిందనమాట. ఇంకా అమ్మ వచ్చేసింది కట్లకెళ్ళి. ఇంకా అమ్మ వచ్చేసేలోపు ఇంకా నేను నాకు చాయ్ వచ్చి పెట్టవే, నేను తాగేస్తాను, నేను నీళ్ళు పట్టుకుంటాను అని చెప్పేసి లోపు ఇంకా అమ్మ నీళ్ళు పట్టేసుకునే లోపు నేను చాయ్ పెట్టేసాను అనమాట. ఇది మార్నింగ్ చాయ్. ఇంక ఇప్పుడు వచ్చి చేసేసుకున్నాము. ఇదైతే నెక్స్ట్ డే సండే అనమాట, సండే వ్లాగ్, సండే వీడియో అనమాట, సండే తీసిన వీడియో. ఇంకైతే అన్ని ఇల్లు పరదా కొట్టేసుకుంటున్నాం కాబట్టి ఎలా చేసుకుంటున్నాం ఏంటి అని చూసేయండి. ఇంక ఇవైతే గిన్నెలు తీసేసుకున్నా, చాలా రుద్దేసి పక్కన పెట్టేసాను. బట్ ఈ ఒక క్లిప్ తీసేసుకోవాలని ఇంకా అమ్మ అప్పుడే డ్యూటీకి వెళ్ళేసి వచ్చేసింది అనమాట. చెప్పాను కదా ఫ్రెండ్స్, నా దగ్గర అయితే ఫోన్ ఉండదు, ఉన్నా అది క్వాలిటీ మంచిగా లేదు, స్టోరేజ్ మంచిగా లేదనమాట. ఇంకా అమ్మ వచ్చేసిన తర్వాత ఈ క్లిప్ తీసేసుకుని ఇంకా వీడియో షూట్ చేసేసుకోవడం స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా అప్పుడైతే నైన్ అయింది అనుకుంటా. ఇంకా గిన్నెలన్నీ తోమేసేసుకొని కడిగేసేలోపు చాలా టైం పెట్టేసింది. ఇంకా అమ్మ నేను తోమేసేసుకున్నాము. నెక్స్ట్ అయితే కడిగేసేసుకొని బౌల్ ఇచ్చేసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇంకా టిఫిన్కి టైం అవుతుంది. ఇంకా కడిగేసుకొని బౌల్ ఇచ్చేసుకున్న తర్వాత ఇంకా టిఫిన్ చేసేసుకుందామని ఇంకా మినపగుండ్లు అయితే పట్టేసుకున్నాను. ఎందుకంటే ఇడ్లీ పిండి లేదు ఫ్రెండ్స్, అందుకని ఇంకా మినపగుండ్లు నైట్ నానబెట్టేసుకుని ఇడ్లీ పిండి ఇడ్లీకి పునుగులకి అయితే నానబోసేసుకున్నాం అనమాట. నైట్ ఏమైనా పునుగులు నానబోసేసుకొని ఇంకా పొద్దున్నే పునుగులు వేసేసుకుందాం అనుకొని నెక్స్ట్ అయితే మిక్సీ పట్టేసుకున్న తర్వాత పక్కన పెట్టేసి మైదా కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా పొయ్యి మీద కడాయి పెట్టేసి పల్లీలు పల్లీలు అండ్ పచ్చిమిర్చి వేయించుకున్నాను అనమాట చట్నీకి. నెక్స్ట్ అయితే ఇంకా కడాయి పొయ్యి మీద పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిందా లేదా అని చూసుకొని ఇంకా పునుగులు అయితే వేసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. ప్లీజ్ ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక్క లైక్ చేయండి, లాస్ట్ వరకు చూడండి వీడియో మాత్రం ప్లీజ్ ప్లీజ్. ఇంకా అయితే ఇక్కడైతే తిప్పేసుకుంటున్నాను అనమాట. ఉడికేస్తుంది కాబట్టి ఇంకా తిప్పేసేసుకుంటున్నాను, కాలుతున్నాయి కాబట్టి. నెక్స్ట్ అయితే ఇంకా ఇక్కడ పునుగులు తీసేసుకున్నాను అనమాట. ఇంకా కాలేసి కాల్చినాయి అనమాట. ఇంకా తీసేసేసుకొని పక్కన పెట్టేసి ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత ఇంకా పక్క టిఫిన్ చేసేసుకున్నాము. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా పని మళ్ళీ స్టార్ట్ చేసామన్నమాట. నెక్స్ట్ అయితే ఇంకా తినేసి అవన్నీ ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయన్నమాట. ఇంకా అది అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఎక్కడ ఎక్కడే ఉన్నాయని క్లీన్ చేసేసుకుంటున్నాము. నెక్స్ట్ అయితే ఈ పాలైతే కాచామన్నమాట, ఎందుకంటే పెరుగు తోడేసుకోవాలి కాబట్టి. గాయస్ నాకు ఒక కామెంట్ చేయండి, మీరు బెరపాలు తాగితే మాత్రం నాకు చెప్పండి, నేనైతే అస్సలు తాగను అనమాట. తాగే వాళ్ళు కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇంకా తుడిచేసేసుకుంటున్నాను అనమాట. నీళ్ళు లేదని ఇంకా అంత తుడిచేసుకొని ఎక్కడ ఎక్కడ సర్దేసుకుంటున్నాను, ఇంకెక్కడ ఎక్కడ సర్దేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా గోంగూర అమ్మ తెచ్చేసింది అనమాట, కోసిందనమాట చెట్టుకి, బయట చెట్టుకి కోసేస్తే ఇంకా అది పక్కన పెట్టేసి దేనికో దానికి పనికి వచ్చిద్దని ఇంకైతే తీసేసి పక్కన పెట్టేసాను ఫ్రిడ్జ్లో. నెక్స్ట్ అయితే ఇంకా సన్సెట్ మీద రాగి బిందెలు ఇత్తడి బిందెలు ఉంటాయి కాబట్టి అవి తెచ్చేసేసుకొని ఇంకా క్లీన్ చేసేసుకోవడానికి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట, ఒక్కొక్కటిగా తెచ్చేసుకొని. నెక్స్ట్ అయితే నేను ఒకటైతే ప్రోడక్ట్ ఆర్డర్ చేసేసుకున్నాను అనమాట. కొంతమంది అయితే ఇటుకతో తోముతారు, కొంతమంది చింతపండు, కొంతమంది ఇలా నిమ్మకాయతో తోముతారు అనమాట. నేనైతే ఆన్లైన్లో చూస్తే మీషోలో ఒక ప్రోడక్ట్ ఉందనమాట. ఒక టూ త్రీ మంత్స్ అయిందనమాట ఆ ప్రోడక్ట్ ఆన్లైన్లో చేసేసి వచ్చేసింది కూడా. రోజు వాడుతున్నాం అనమాట రాగి చెంబుకి. ఇంక ఇక్కడ కూడా ట్రై చేద్దామని ట్రై చేశాను ఫ్రెండ్స్. రాగి వాటికైతే బాగా పనిచేసాయి అనమాట. మీరే డిఫరెన్స్ చూస్తారు, నేను రుద్దేటప్పుడు చూపిస్తాను అనమాట డిఫరెన్స్ ఎలా ఉంటుంది ఏంటి అని మీరే చూస్తారు, చూసేయండి.
ఇక్కడైతే కెమెరా సెట్ చేసుకుంటున్నాను అనమాట, ఎలా ఉంది ఏంటి అని, సెట్ అయిందా కాలేదా చూసుకోవాలి కాబట్టి. ఇంకా అయితే లిక్విడ్ తీసేసుకొని నెక్స్ట్ కూర్చేసి కూర్చొని ఇంకా లిక్విడ్ తీసేసుకొని ఇంకా స్టీల్ పీస్ స్టీల్ పీస్ మీద వేసేసుకొని, ఇంకైతే ఎండ ఉంది కాబట్టి ఫైవ్ మినిట్స్కి బాగా కాలిపోతున్నాయి అనమాట, వేడెక్కేసే అవి. ఇంకైతే వాటర్ చల్లేసుకున్నాను. వాటర్ చల్లేసేసుకున్న తర్వాత ఇంకా కూర్చోసి కూర్చొని ఇంకా స్టీల్ పీసెస్ స్టీల్ పీస్ తీసేసుకొని ఇంకా లిక్విడ్ వేసాను అనమాట. అదే అదే అనమాట లిక్విడ్ ఆన్లైన్లో చేశాను అనమాట మీషోలో. ఎయిటీ రూపీస్ పడ్డదనమాట. కానీ ప్రోడక్ట్ మాత్రం బాగానే పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా మీరే డిఫరెన్స్ చూస్తారనమాట ఎలా ఉంటుంది ఏంటి అని. చూడండి అక్కడ ఉంది, అక్కడ ఇటు సైడ్ అటు సైడ్ చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. పైన కింద, పైన తోమేసాను, కింద అయితే తోమలేదు, ఇంకా ఇక్కడైతే తోమేసాను అనమాట, తోమలేదు ఇక్కడ. ఇంకా చూసుంటారు మీరు డిఫరెన్స్ ఎలా ఉంది ఏంటని మీకు చూపిస్తున్నాను అనమాట. కిందది పైదానికి, పైది తోమేసాను, ఇక్కడైతే కొంచెం ఇంకా లిక్విడ్ వేసేసుకొని మళ్ళీ తోమేసేసుకుంటున్నాను అనమాట. స్టీల్ పీస్ తీసేసుకొని అర్థమవుతుంది మీకు ఇంకా ఎలా క్లీన్ అవుతుంది ఏంటి అని. ప్రోడక్ట్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. లింక్ అని కామెంట్ చేస్తే నేను లింక్ పంపిస్ లింక్ డిస్క్రిప్షన్లో లింక్ మాత్రం ఇస్తాను. చాలా బాగా పనిచేస్తుంది, కానీ రాగి వాటికే పనిచేస్తుంది అనమాట. అది ఇత్తడి వాటికైతే మా రా గిన్నెలు చూసేస్తే మీరు ఏంది ఇలా అయిపోయాయి అనుకోవచ్చు. ఇంకా అయితే తోమేసేసుకున్న తర్వాత ఇంకా కడిగేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా చూసేయండి ఎలా సర్దేసుకుంటాను ఏంటి అని. కొంచెం కొంచెంగా వేసేసుకొని అంత తోమేసేసుకున్నాను.
అయితే ఇంక ఇవి రాగి తోమేసేలోపు పొద్దున్న తోమేసుకున్న గిన్నెలన్నీ ఇంకా ఎండేసాయి అనమాట. ఎండేలోపు ఇంకా అన్నీ తుడిచేసేసుకొని బోర్లు ఇచ్చుకున్నాము. నెక్స్ట్ అయితే అవి రాగివన్నీ ఎండే ఎండేలోపు ఇంకా ఊడ్చేసుకోవచ్చులే అని ఇంక ఇల్లు అయితే ఊడ్చేసుకున్నాం అనమాట. ఇంకా వంటగది నుంచి అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా ఇక్కడైతే మర్చిపోయాను అనమాట నేను. స్టవ్ ఫస్ట్ క్లీన్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఊడ్చుకోవాలి కాబట్టి మర్చిపోయి ఫస్ట్ అయితే ఇల్లు ఊడ్చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. సగానికి వచ్చిన తర్వాత గుర్తుకొచ్చింది ఏంటి ఇలా ఉంది ఏంటి స్టవ్ అని, మళ్ళీ క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేసేసాను అనమాట స్టవ్ అయితే. ఇంకా అలా అటు ఇటు అటు ఇటు తిరుగుతున్నాను అంట క్లాత్ కోసం, ఎక్కడ పెట్టాను ఏంటి అని చెక్ చేసేసుకుంటా దొరుకుతుంది దొరికేదాకా చెక్ చేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే స్టవ్ క్లీన్ చేసుకోవడం స్టార్ట్ చేసేసాను. ఇంకా ఎక్కడ ఉన్నాయి అక్కడ పెట్టేసేసి ఇంకా తీసేసుకున్న తర్వాత ఇంకా క్లీన్ చేసుకుంటున్నాను. కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటే అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్, నాయిసెస్గా ఉంటే. నెక్స్ట్ అయితే ఇంకా స్టవ్ క్లీన్ చేసేసుకోవడం అయిపోయింది అనమాట. స్టవ్ క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా మధ్యగా అది ఊడ్చేసుకుంటున్నాను అనమాట. కిచెన్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసేసి ఊడ్చేసుకుంటున్నాను అనమాట. కిచెన్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసేసి మధ్యగా అది ఊడ్చేసుకోవడం అయిపోయింది. ఇల్లు అంతా క్లీన్ చేసేలోపు ఎక్కడ చెత్త అక్కడే ఉందన్నమాట. నెక్స్ట్ అయితే అంతా ఊడ్చేసేసుకొని చూడొచ్చు మీరు ఎంత ఉందో ఏంటి అని. కొంచెం డస్ట్ అది కెమెరా ముందు పడేసి కనపడుతుంది కాబట్టి, ఎందుకంటే ఊడుస్తున్నాను కాబట్టి ఇంకా కెమెరా ఇంకా అక్కడే ఫ్రంట్లో పెట్టేశాను అనమాట, ఫోన్ కెమెరా. ఇంకా దుమ్ము ధూళి అంతా ఇంకా కెమెరా మీద పట్టేస్తుంది అనమాట. నెక్స్ట్ అయితే ఇంకా మంచం కింద అవన్నీ ఊడ్చేసేసుకుంటున్నాను. జస్ట్ చూడొచ్చు ఇంకా మీరు ఎలా ఉంది ఏంటి అని. మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నాం కాబట్టి అలా ఉందన్నమాట.
నెక్స్ట్ అయితే ఇంకా అవి కూడా ఎండేసిన తర్వాత ఇంక చూడొచ్చు మీరు అక్కడ డిస్ డిఫరెన్స్ ఏంటి ఎలా ఉంది అని. రాగి వాటికి ఇత్తడి వాటికి, రాగి వాటికి అయితే బాగానే పనిచేస్తుంది, ఇత్తడి వాటికి అయితే పనిచేయలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే బ్లాక్ అయిపోయినాయి అనమాట రెండు కూడా, చిన్నది ఒకటి పెద్దది ఒకటి కాబట్టి ఆ రెండు బ్లాక్ అయిపోయినాయి. ఆ మూడు మాత్రం మంచిగా క్లీన్గా వచ్చేసాయి అనమాట. అవి మూడు మంచిగా వచ్చేసాయి అనమాట. నెక్స్ట్ అయితే అవి క్లీన్ చేసేసుకున్న తర్వాత ఇంకా తుడిచే తుడుచుకుంటున్నాను అనమాట. ఇల్లు నీట్గా ఇల్లు తుడుచుకుంటారు కాబట్టి కడిగేసుకునే వాళ్ళం, బట్ ఏం చేస్తాము, అమ్మకి టైం అవుతుంది, ఇంకా నేను ఒక్కదాన్ని ఎలా కడుక్కోవాలని. నెక్స్ట్ అయితే అమ్మకి డ్యూటీ టైం అవుతుందని నెక్స్ట్ అయితే ఇల్లు ఇల్లు తుడిచేసుకుంటున్నాను అనమాట. ఇంకంతా ఫాస్ట్ మోషన్లో పెట్టాను అనమాట నేను. ఇప్పుడు దాకా నా వీడియో ఓపికగా చూసిన మీ అందరికీ ధన్యవాదములు. అండ్ నెక్స్ట్ వీడియోస్ కోసం కుకింగ్ వీడియోస్ కావాలన్నా నేను చేస్తానండి. ఎలాంటి వీడియోస్ అండ్ అండ్ ఏ ఏమేమి వ్లాగ్స్ కావాలో నాకు కామెంట్ చేస్తే నేను please comment and support me guys. Thanks for watching. And cooking videos and cleaning ఎలా చేసుకుంటాను ఏంటి అని కూడా మీకు చూపించేస్తాను అనమాట. మరికొన్ని వీడియోస్ కోసం అని మరికొన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.